అందరికీ నమస్కారం. ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న ఒక స్ట్రాటజిక్ మాస్టర్పీస్ను విశ్లేషించబోతున్నాం. ఇది కేవలం ఒక టాస్క్ కాదండోయ్, ఇది మనుషుల సైకాలజీకి, ప్యూర్ లాజిక్కి మధ్య జరుగుతున్న ఒక చెస్ గేమ్ లాంటిది. అసలు బిగ్ బాస్ ఇంత పర్ఫెక్ట్ గేమ్ను ఎలా డిజైన్ చేశారో ఆ లోతుల్లోకి వెళ్ళి చూద్దాం రండి. మొదట్లోనే ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మామూలు నామినేషన్ కాదు. ఇది పొజిషన్ కోసం జరుగుతున్న యుద్ధం. ఇక్కడ మైండ్ గేమ్స్ అయితే నెక్స్ట్ లెవెల్, మ్యాక్స్ లెవెల్ అన్నమాట. బిగ్ బాస్ టీం ఈ గేమ్ని డిజైన్ చేసిన తీరు నిజంగా అద్భుతం. సరే, మరి ఈ గేమ్ వెనుకున్న అసలు లాజిక్ ఏంటి? బిగ్ బాస్ ఎందుకిలాంటి టాస్క్ ఇచ్చాడు? ఇది కేవలం కంటెస్టెంట్లను ఒకరితో ఒకరు గొడవపడేలా చేయడానికి అనుకుంటే పొరపాటే. దీని వెనక పెద్ద స్కెచ్ ఉంది. బంధాల్ని విడగొట్టాలి, పవర్ ఈక్వేషన్స్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. అదే దీని అసలు ఉద్దేశం. ఒక్కసారి ఆలోచించండి, బిగ్ బాస్ డిజైన్ చేసిన ఈ సైకిల్ ఎంత అద్భుతంగా ఉందో! ఫస్ట్ స్టెప్, టాప్లో ఉన్నవాళ్లని టార్గెట్ చెయ్యాలి. అలా చేస్తే ఏమవుతుంది? మధ్యలో ఉన్నవాళ్లు పైకి వస్తారు, వాళ్లకు ఓటింగ్ పెరుగుతుంది. మళ్ళీ ఇదే సైకిల్ రిపీట్ అవుతుంది. చూశారా? దీనివల్ల పవర్ ఎప్పుడూ ఒకరి చేతిలో ఉండిపోదు, అందరికీ ఛాన్స్ వస్తుంది. ఎంత బ్రిలియంట్ డిజైన్ కదా! ఇక్కడ మనం అస్సలు మర్చిపోకూడని ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఈ టాస్క్కి ఎమోషన్స్కి సంబంధమే లేదు. ఇది ప్యూర్ మ్యాథ్స్, ప్యూర్ స్ట్రాటజీ అంతే. ఇక్కడ ఫీలింగ్స్కి, ఫ్రెండ్షిప్స్కి ప్లేస్ లేదు. అంతా నంబర్స్ గేమే. ఓట్లు, మెజారిటీ, లెక్కలు తేలాల్సిందే. సరే, ఇప్పుడు జరుగుతున్న ఈ డ్రామాను కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే మనం ఒక్క అడుగు వెనక్కి వెయ్యాలి. నిన్న ఏం జరిగిందో చూడాలి. ఒక స్ట్రాటజీ ఫెయిల్ అయితే ఏం జరుగుతుందో చెప్పడానికి నిన్నటి ఎపిసోడ్ ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఆ తప్పే ఈరోజు ఆటకు పునాది వేసింది. ప్రస్తుతం హౌస్లో ఉన్నది ఏడుగురు. మరి ఈ ఏడుగురిలో గేమ్ని కంట్రోల్ చెయ్యాలంటే మ్యాజిక్ నంబరేంటో తెలుసా? 4. అవును, కేవలం 4. ఆ నలుగురు ఒక్కటైతే చాలు, ఆట మొత్తం వాళ్ల చేతుల్లోకి వచ్చేస్తుంది. నిన్న జరిగిందదే ఆ కీలకమైన తప్పు. నలుగురితో మెజారిటీ ఫామ్ అయ్యి గేమ్ కంట్రోల్లో ఉండాల్సింది. కానీ సంజన ఏం చేసింది? డెమోన్ పవన్ని సేవ్ చేసి ఆ బ్లాక్ని బ్రేక్ చేసింది. ఒకే ఒక్క నిర్ణయం గేమ్ మొత్తాన్ని తలకిందులు చేసేసింది. అందుకే బిగ్ బాస్ ఈ కొత్త టాస్క్తో మళ్లీ ఎంటర్ అవ్వాల్సొచ్చింది. సరే, ఇప్పుడు అస్సలు కథలోకి వద్దాం. ఈ టాస్క్ ప్రకారం ఇద్దర్నీ ఎలిమినేట్ చెయ్యాలి. లాజిక్ చాలా సింపుల్. పైకి వెళ్లాలనుకుంటే పైన ఉన్నవాళ్లను కిందకు లాగాలి. మరి ఇప్పుడు ఎవరెవర్ని టార్గెట్ చేస్తున్నారు? అసలు యుద్ధం ఎక్కడ జరుగుతోంది?
ఈ స్కోర్బోర్డ్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఇమాన్యుయల్, డెమోన్ పవన్ వీళ్ళిద్దరూ టాప్ 2. ఇక సుమన్, సంజన వీళ్ళు బాటమ్ 2. సో పవర్ ఎక్కడుంది, వీక్నెస్ ఎక్కడుందనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఇమాన్యుయల్ వాదన చూద్దాం. తక్కువ స్కోర్ చేసిన వాళ్లని ఎందుకు సేవ్ చెయ్యాలి, ఆట ఆడేవాళ్లని కదా ఎంకరేజ్ చెయ్యాలి అని అంటున్నాడు. ఇది పక్కా గేమ్ పాయింట్ ఆఫ్ వ్యూ. అతని వరకు అతని లాజిక్ కరెక్టే.
ఇక డెమోన్ పవన్ ఐడియా ఏంటంటే, ఇది ఒక క్లాసిక్ సెల్ఫ్ ప్రొటెక్షన్ మూవ్. తను రెండో పొజిషన్లో ఉన్నాడు కాబట్టి టాప్ నుంచి ఒకరిని, బాటం నుంచి ఒకరిని పంపిస్తే తను సేఫ్ అయిపోతాడు. ఇది చాలా తెలివైన స్ట్రాటజీ.
కానీ భరణి, తనుజల లాజిక్ చూడండి. వాళ్ళేమంటున్నారంటే, మా అసలైన పోటీ బాటంలో ఉన్నవాళ్లతో కాదు, టాప్లో ఉన్నవాళ్లతోనే అని. బహుశా హౌస్లో ఉన్నవాళ్లలో ఇదే ప్యూరెస్ట్ గేమ్ లాజిక్ అనుకుంటా. డైరెక్ట్గా పాయింట్కే వచ్చారు. వాళ్ళ టార్గెట్ వాళ్లకు క్లియర్గా ఉంది. సరే, ఎన్ని లాజిక్స్ ఉన్నాయి కదా, మరి ఈ గేమ్ పజిల్కున్న బెస్ట్ సొల్యూషన్ ఏంటి? గెలుపుకున్న ఏకైక మార్గమేంటి? అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ నలుగురిని చూడండి. భరణి, తనుజ, సుమన్ మరియు సంజన. వీళ్ళు నలుగురు గనక ఒక్కటైతే వాళ్లది అన్బీటబుల్ మెజారిటీ. వాళ్ల చేతిలో 4 ఓట్లుంటాయి. గేమ్ని శాసించొచ్చు. ఇప్పుడు పవర్ బ్యాలెన్స్ ఎలా మారిపోయిందో చూసారా? ఒకవైపు ఈ నలుగురి పటిష్టమైన కూటమి, మరోవైపు ఇమాన్యుయల్, డెమాన్, పవన్. ఈ బ్లాక్ ముందు వాళ్ళిద్దరూ నిలబడలేరు. పవర్ డైనమిక్స్ ఎంత క్లియర్గా ఉందో కదా!
ప్రోమోలో మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎన్ని చూపించినా, గొడవలు, అరుపులున్నా, ఈ ఓటింగ్ బ్లాక్ వెనకున్న లాజిక్ ప్రకారం జరగబోయేది ఒకటే. రిజల్ట్ చాలా క్లియర్గా ఉంది.
ఇదే బిగ్ బాస్ మ్యాజిక్. ఎడిటింగ్లో డ్రామాను హై లెవెల్కి తీసుకెళ్తారు. ప్రోమోలో అంతా ఒకరిపై ఒకరు అరుచుకుంటున్నట్టు చూపిస్తారు. కానీ అసలు ఫైట్ అది కాదు. ఇక్కడ ఫైట్ చాలా సింపుల్, మెజారిటీ వర్సెస్ టాప్ 2, అంతే. అయితే చివరికి ఈ ఓటింగ్ దేనిమీద ఆధారపడి ఉంటుంది? ఫ్రెండ్షిప్స్ మీద, పాత గొడవల మీద? అస్సలు కాదు. దాదాపు 70% నిర్ణయం ప్యూర్ లాజిక్ మీదే ఆధారపడి ఉంటుంది. అదే ఈ గేమ్ని మార్చేస్తుంది. కాబట్టి మన స్ట్రాటజిక్ అనాలిసిస్ ప్రకారం దీనికున్న ఒకే ఒక లాజికల్ ఎండింగ్ ఏంటంటే, నిన్న ఎవరైతే తప్పు చేశారో ఆ నలుగురే ఈరోజు ఒకటవుతారు. ఫైనల్గా ఎమాన్యుయల్ మరియు డెమోన్ పవన్ నామినేట్ అవుతారు. ఇది దాదాపు ఖాయం. అయితే ఇక్కడొక చిన్న ప్రశ్న మిగిలుంది. ఈ నలుగురు కూటమి చివరి వరకు నిలబడుతుందా? లేక మధ్యలో ఎవరైనా మనసు మార్చుకుని గేమ్ ప్లాన్ చేంజ్ చేస్తారా? లేదంటే వీళ్ళందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ బిగ్ బాస్ ఇంకేదైనా ట్విస్ట్ ఇస్తాడా? చూద్దాం ఏం జరగబోతుందో.